తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.
కానీ తెలంగాణ ప్రజలు అమాయకులు కాదు. తెలంగాణ ప్రజలు సందర్భం వచ్చినప్పుడు ఎవరు మాటలు చెప్పి కాలం గడుపుతున్నారో, ఎవరు ఆచరణలో వాళ్ళ సమస్యలు పరిష్కరిస్తున్నారో తప్పకుండా ఆలోచించేటువంటి విచక్షణ జ్ఞానం ఉన్నటువంటి భావన వాళ్ళు మర్చిపోయింది. ఇవాళ అసెంబ్లీ సాక్షిగా అసెంబ్లీ సాక్షిగా కేటీఆర్ గారు కరెంటు విషయంలో twenty four by seven power ఇస్తూ ఉన్నాం, అక్కడక్కడ అప్పుడప్పుడు తాత్కాలికంగా కొన్ని ఇబ్బందులు ఉండొచ్చు తప్ప అనేటువంటి మాట చెప్పిందో అది శుద్ధ అబద్ధం. మన తెలంగాణ రైతాంగం అంతా కూడా సబ్ స్టేషన్ దగ్గర కావచ్చు, కరెంటు ఆఫీస్ దగ్గర కావచ్చు, కరెంటు అధికారుల మీద ఇవాళ దాడి చేసేటువంటి పరిస్థితి కనపడతా ఉంది. మళ్ళీ రెండు వేల పద్నాలుగు కంటే పూర్వం ఏ పరిస్థితులు కరెంటు విషయంలో ఉన్నాయో అదే పరిస్థితి ఇవాళ రైతులు రైతుల కరెంటు విషయంలో కొనసాగుతూ ఉంది. రెండవది, ఇవాళ సెలూన్లకు కానీ ల్యాండ్లకు కానీ వంద యూనిట్ల వరకు లోపు ఫ్రీగా ఇచ్చే కరెంటు విషయంలో కూడా ఎక్కడ కూడా అమలు జరగట్లేదు. వాళ్ళు వాస్తవాలు వినడానికి కానీ.